Hi hello welcome back to our channel. FLIPKART warehouse నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎవరైతే మినిమం టెన్త్ క్లాస్ చదువుకొని ఉన్న అభ్యర్థులు ఉన్నారో వారి కోసం ఈ జాబ్ తేవడం జరిగిందండి. ముఖ్యంగా ఫ్లిప్కార్ట్లో వర్క్ చేయాలనుకునే వారికి మంచి అవకాశం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హైదరాబాద్లోని గుండ్ల పోచంపల్లి లొకేషన్లో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ మీకు స్పాట్ జాయినింగ్ అనేది కంపెనీ వారు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు జాయిన్ అవుతాం అనుకుంటే ఏపీ అండ్ తెలంగాణ వారికి మంచి అవకాశం. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. ఒకసారి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుంటే వర్క్ జాబ్ రోల్ వచ్చేసి పిక్కర్స్ అండ్ ప్యాకర్స్, సాలరీ వచ్చేసి బట్ మీకు ఇన్ హ్యాండ్ వచ్చేసి పదకొండు వేల ఏడు వందల రూపాయలు. అలాగే మనకు attendance bonus two thousand rupees అండి. అలాగే ఫర్ ఫిమేల్స్కి ఓన్లీ డే షిఫ్ట్ మాత్రమే ఉంటుంది. ఫిమేల్స్కి మాత్రం డే షిఫ్ట్ మాత్రమే ఉంటుంది. అది కూడా మీకు డే షిఫ్ట్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ ఫోర్ వరకు డే షిఫ్ట్ అనేది ఫిమేల్స్కి మాత్రం ఉంటుంది. అలాగే నైట్ షిఫ్ట్ అలవెన్స్ అనేది మేల్స్కి మాత్రం ఉంటుందండి. నైట్ షిఫ్ట్ అలవెన్స్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు మేల్స్కి మాత్రం ఉంటుంది. Males rotation shifts hundred percent చేయవలసి ఉంటుంది. ఎందుకంటే morning shift, afternoon shift, night shift మూడు షిఫ్ట్లు ఉంటాయి. ఇందులో మేల్స్ కంపల్సరీ మూడు షిఫ్ట్లు చేయవలసి ఉంటుంది. అలాగే ఇన్సెంటివ్స్ టూ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఓటీ పర్ హవర్కి నూట ఎనిమిది రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. టోటల్ వచ్చేసి మీకు ఓటీతో కలుపుకొని టోటల్గా పదిహేను వేల నుంచి పదహారు వేల వరకు సాలరీ అనేది పొందడం జరుగుతుంది. కాబట్టి టోటల్గా తీసుకోవడం జరుగుతుంది. ఫర్ నాన్ లోకల్ వాజ్ ఎర్నింగ్ అంటే మీకు నాన్ లోకల్ వారికి థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆన్ డ్యూటీ ఫుడ్ ఉంటుందండి. మీరు డ్యూటీలోనే ten rupees non veg mess ఉంటుంది. అలాగే నాన్ వెజ్ వెజ్కి వచ్చేసి టెన్ రూపీస్, నాన్ వెజ్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ అనేది కంపెనీలో మీరు చెల్లించి మెస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఫీజు అనేది ten rupees and twenty rupees అనేది ఇస్తారు. ఇస్తే మీకు ఫుడ్ ఇస్తారు. అలాగే క్వాలిఫికేషన్ వచ్చేసి మీకు ఇందులో టెన్త్ను ఇంటర్ డిగ్రీ ఎవరైనా సరే చేసుకోవచ్చు. అందరికీ అవకాశాలు ఉన్నాయి కాబట్టి టెన్త్ వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి.
లొకేషన్ వచ్చేసి గుండ్ల పోచంపల్లి లొకేషన్, కొంపల్లి పక్కన ఉంటుంది. అలాగే మేడ్చల్ లొకేషన్లో కూడా ఈ జాబ్ నోటిఫికేషన్స్ అనేది ఉన్నాయి. పూర్తిగా మీకు ఈ జాబ్ అనేది కంపల్సరీ రావడం జరుగుతుంది కాబట్టి అర్జెంట్గా తీసుకోవడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా చేయాలనుకునే వారికి మంచి అవకాశం. అమెజాన్ వేర్హౌసు, ఫ్లిప్కార్ట్ వేర్హౌసు వాటి గురించి నేను ఖచ్చితంగా వీడియో చేస్తూనే ఉంటాను కాబట్టి మీకు ప్రజెంట్ అయితే ఫ్లిప్కార్ట్ వేర్హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ రావడం జరిగింది. మీరు ఎక్కడైనా సరే A P and Telangana and other states ఎవరైనా సరే అమ్మాయిలు అబ్బాయిలు పద్దెనిమిది సంవత్సరాల నుండి థర్టీ టూ ఇయర్స్ లోపు వారికి ఇది ఖచ్చితంగా మంచి అవకాశం కాబట్టి వచ్చి మీరు వస్తా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు దాన్ని అతనికి కాల్ చేయొచ్చు, లేదంటే మీరు వాళ్ళకి రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? మీరు పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతే రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకుంటే కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు స్పాట్ జాయినింగ్ అనేది ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఎక్కడైనా సరే ఏపీ అండ్ తెలంగాణ ఉన్నా ఎక్కడున్నా సరే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక టూ వన్ టూ డేస్లో మీకు కన్ఫర్మ్ అయిపోతుంది. మీరు సిటీలో లోకల్లో ఉంటే ఖచ్చితంగా అప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకొని వన్ అవర్లో మీరు కంపెనీ దగ్గరకు వచ్చి జాయినింగ్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి జాబు. ఇందులో ఫ్రాడ్స్ అనేది ఏం లేదండి. మన ఛానల్లో వచ్చే ప్రతి జాబ్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ జాబ్సే ఉంటాయి. ఇందులో ఫేక్ జాబ్స్ అనేది అస్సలే ఉండదు. ఏంటంటే మీరు కొంచెం డిలే అవుతే మాత్రం చెప్పలేమండి. మీరు డిలే అవుతే అది మీకు సంబంధించిన విషయం కాబట్టి మీరు ముందుగా వచ్చేసి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని డైరెక్ట్ జాయినింగ్ అవుతా అంటే నో ప్రాబ్లం, వచ్చి డైరెక్ట్ కావచ్చు. ఓకేనా? మీరు ఎక్కడో ఉండి మళ్ళీ డిలే అవుతుంది అని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వచ్చేసి జాయినింగ్ అవ్వచ్చు. ఓకేనా? మీకు కొంపల్లి నుంచి అలాగే ఇటు మేడ్చల్ నుంచి బస్ అనేది కంపెనీ ద్వారా ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ లొకేషన్లో ఉంటే హాస్టల్లో కానీ రూమ్స్ కానీ ఉంటే నో ప్రాబ్లం. మీకు దగ్గరలోనే ఉంటే కూడా మంచి అవకాశం అండి. ఎందుకంటే ఓటీ చేసుకుంటే బెటర్ కాదా, అండ్ నైట్ డ్యూటీ చేసుకుంటే ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది. ఖచ్చితంగా పదహారు వేల రూపాయలు మీరు ఎర్నింగ్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you thank you so much friends.